కొత్త నిబంధన. మీరు బైబిల్ తెరచి దాని విషయ సూచిక పేజీ చూస్తే దానిలో పెద్ద పుస్తకాల గుంపులు రెండు ఉన్నట్టు గమనిస్తారు. అవి పాత నిబంధన, కొత్త నిబంధన. నిబంధన అనే మాట ఒక ఒప్పందంతో కూడిన బాంధవ్యాన్ని సూచిస్తుంది. ఈ రెండు భాగాలలో ఉన్న విషయం కూడా అదే. అవి రెండూ కలిసి దేవుడు ఇశ్రాయేలు జాతి ప్రజలతో, సమస్త మానవులతో కలిగి ఉన్న నిబంధనా సంబంధం గురించిన ఒక మహనీయమైన, సంక్లిష్టమైన చరిత్రను ఆవిష్కరించాయి. యూదు సాంప్రదాయంలో పాత నిబంధనను తనాక్ అని పిలిచారు. అది ముప్పై తొమ్మిది రచనలతో కూడిన ఇశ్రాయేలు సాహిత్య గ్రంథపు చుట్టలు, దాదాపు వెయ్యి సంవత్సరాల కాల పరిమితిలో రాసినవి. దానికి విభిన్నంగా కొత్త నిబంధనలోని ఇరవై ఏడు పుస్తకాలు అన్నీ ముప్పై నుండి నలభై సంవత్సరాల కాలంలో రాసినవి. అవన్నీ మొదటి తరంలోని యేసు అనుచరులు రాసిన పుస్తకాలు. ప్రారంభ దశ నుండే క్రైస్తవ సమాజాలు ఈ గ్రంథాలను పోగుచేసి వాటిని పాత నిబంధనతో కలిపి యేసును గూర్చిన ఒక సమగ్రమైన గాథగా దానిని చదవడం మొదలుపెట్టారు. సువార్త అని పిలిచే నాలుగు గ్రంథాలతో కొత్త నిబంధన ప్రారంభమవుతుంది. అవి యేసు జీవితం, మరణం, ఆయన పునరుత్థానం గురించిన చరిత్రను ఒక శుభవార్తగా ప్రకటించాయి. వాటి తరువాత అపోస్తలుల కార్యాలు అనే ఐదవ గ్రంథం వస్తుంది. ఇక్కడ పునరుత్థానుడై తిరిగి లేచిన యేసు అపోస్తలులు అనే వారిని నియమించాడు. ఆ మాటకు అర్థం పంపబడినవారు అని. యేసు గురించిన శుభవార్తను ఆనాటి ప్రపంచమంతటా ప్రకటించడానికి ఆయన వారిని తన ప్రతినిధులుగా నియమించుకున్నాడు. అపోస్తలుల కార్యాల గ్రంథం తరువాత అపోస్తలులు రాసిన కొన్ని ఉత్తరాల సంకలనం ఉంది. సంఘం లేక చర్చి అని పిలువబడిన యేసు సమాజాలకు బోధన, మార్గనిర్దేశం చేయడానికి వాటిని రాశారు. వాటిలో పదమూడు ఉత్తరాలు పౌలు రాసినవి ఉన్నాయి. వాటన్నిటినీ అవి రాసిన కాలక్రమంలో ఏర్పాటు చేయలేదు. అవి పెద్దదైన ఉత్తరం నుండి అతి చిన్నది వరకు వాటి నిడివి ప్రకారం ఏర్పాటు చేశారు. ఆ తరువాత హెబ్రీయులకు రాసిన ఒక ఉత్తరం ఉంది. దానిని అపోస్తలులకు సన్నిహితుడైన ఒక అనామక వ్యక్తి రాసి ఉంటాడు. దీని తరువాత యాకోబు, యూదా, పేతురు, యోహాను రాసిన ఉత్తరాలు ఉన్నాయి. వారిలో ఇద్దరు యేసు సహోదరులైతే ఇద్దరు ఆయనకు మొదటి శిష్యులు. కొత్త నిబంధనలో చివరిది ప్రకటన గ్రంథం. అది యేసు అనుచరులందరికీ ఒక సవాలుతో కూడిన ఆదరణ కలిగించే ప్రవచనాత్మక వాక్యాన్ని ఏడు సంఘాలకు రాసిన ఉత్తరం. ఇవి కొత్త నిబంధనలోని గ్రంథాలు. అయితే అవన్నీ దేని గురించి? పాత నిబంధనతో కలిసి ఒక సమగ్రమైన గాథగా మారడానికి అవి దానితో ఏ విధంగా జతపడుతుంది? ఈ విధంగా ఆలోచించండి. బైబిలు అనేకమైన సంఘటనలు, తరాల చరిత్రలతో కూడిన ఒక సుదీర్ఘమైన కథనం. పాత నిబంధనలో వివరించిన మొదటి వరుస కార్యాలన్నీ దాని తరువాత రాబోతున్న చరిత్ర యొక్క ఉనికిని వివరించేవిగా ఉంటాయి. దాని మౌలికాంశాలు, వాటి మధ్య సంఘర్షణలు దాని నిర్మాణ నమూనాలో చూడవచ్చు.
చివరికి ఇవన్నీ కొత్త నిబంధనలోకి కొనసాగి యేసులో ఆ చరిత్రను పరాకాష్ఠకు తీసుకువెళ్ళింది. దీని గురించి మరింత వివరించనీయండి. మొదటి రంగం అంతా దేవుని గురించి, సకల మానవాళి గురించి. దేవుడు మానవుల కోసం ఒక అద్భుతమైన తోటలాంటి దేవాలయాన్ని ఏర్పాటు చేశాడు. వారు ఈ లోకాన్ని ఏలడంలో దేవునితో భాగస్వాములుగా ఉండాలి. అయితే మానవులు బుద్ధిహీనులు. వారు ఒక చీకటి శోధనకు లొంగిపోయి దేవుని జ్ఞానంపై తిరుగుబాటు చేశారు. దానితో వారు బయట అరణ్యంలోకి నెట్టబడ్డారు. తరువాత ఒకరినొకరు చంపుకోవడం ప్రారంభించారు. వారు తమ స్వార్థాన్ని, ఎదుటివారిని అణిచివేసే గుణాన్ని ప్రతిఫలించేలా నగరాలు నిర్మించారు. అది చివరికి అతిపెద్దది, చెడ్డది అయిన బబులోను నగర నిర్మాణానికి దారితీసింది. కాని దేవుడు ఈ లోకాన్ని, దానిలోని బుద్ధిహీనులైన మానవుల్ని ప్రేమించాడు. కాబట్టి ఆయన ఒక విమోచన ప్రణాళిక ప్రకటించి మనల్ని ఈ విధమైన సర్వనాశనంలోకి నడిపించిన దుష్టత్వాన్ని అంతం చేయడానికి ఒక నూతన మానవుడు వస్తాడని వాగ్దానం చేశాడు. ఆ తరువాతి రంగంలో గాథ అంతా దేవుడు ఇశ్రాయేలు గురించి. అది మొదటి రంగంలోని అంశాలను, నమూనాలను మరింత ముందుకు కొనసాగించింది. దేవుడు బబులోనులో నుండి ఒక కొత్త మానవాళిని ఒక మధురమైన తోటలాంటి ప్రాంతంలోకి పిలిచాడు. వారే అబ్రహాము, శారా. వారి సంతానమైన ఇశ్రాయేలీయులు వారి ద్వారా దైవిక దీవెన సమస్త జనాలకు పునరుద్ధరించబడుతుందని వాగ్దానం చేశాడు. నిజంగా మనం ఎదురుచూస్తున్న కొత్త మానవాళి వీరే. అయితే ఇశ్రాయేలీయులు కూడా ఇతర మానవులు చేసినట్టే దేవునిపై తిరుగుబాటు చేశారు. తమ స్వంత హింసాత్మక నగరాలను నిర్మించుకుని తద్వారా తమ స్వనాశనం కొనితెచ్చుకుని తిరిగి బబులోను పరవాసానికి వెళ్లారు. కాని అబ్రహాము సంతానం నుండి నూతన మానవుడు వస్తాడని తాను చేసిన వాగ్దానానికి దేవుడు కట్టుబడి ఉన్నాడు. అది ఒక యాజక రాజు అయి ఉంటాడు. ఆయన ఇశ్రాయేలు ఇతర మానవులను బబులోను నుండి విడిపించి ఈ లోకానికి దేవుని దీవెనను పునరుద్ధరిస్తాడు. ఈ రెండు రంగాలు ఏ విధంగా ఒకే నమూనా ప్రకారం నిర్మాణం కలిగి ఉన్నాయో గమనించండి. రెండవ రంగం మొదటి రంగం కంటే మరింత సుదీర్ఘమైనది, హింసాత్మకమైనది. ఈ రెండూ కలిసి మానవుని విచారకరమైన పరిస్థితిని పరిశోధించాయి. అయితే అవి తరువాతి రంగంలో మరింత విస్తృతంగా వెల్లడైన దేవుని వాగ్దానాన్ని వెలుగులోకి తెచ్చాయి. ఆ రంగమే పాత నిబంధన ప్రవచనాలు, కావ్యగ్రంథాలు, ప్రవక్తలు ఇశ్రాయేలుపై, సమస్త రాజ్యాలపై వారి దుష్టత్వం గురించి నేరారోపణ చేశాయి. యెహోవా దినం అనే రోజున తన లోకాన్ని బబులోను నుండి విడిపించడానికి దేవుడే స్వయంగా దిగివస్తాడని వారు ప్రకటించారు. ఆయన ఇశ్రాయేలు కోసం, సమస్త మానవుల కోసం ఒక సేవకునిలాగా శ్రమపడి చనిపోవడానికి వాగ్దానం చేయబడిన ఒక యాజక రాజు ద్వారా ఆ పని జరిగిస్తాడు. ఆ తరువాత ఆయన సకల రాజ్యాలకు రాజుగా హెచ్చించబడతాడు.
బబులోనును విడిచిపెట్టి దేవునితో కలిసి నూతన యెరూషలేములో పరిపాలించబోయే కొత్త నిబంధన ప్రజలతో ఏకం కావాలని ఆయన సకల ప్రజలకు పిలుపునిస్తాడు. అంటే ఒక నూతన సృష్టిలో ఈ విధంగా గాథలో మరొక నూతన రంగం ఉన్నదనే ఎదురుచూపులతో పాత నిబంధన ముగుస్తుంది. వీరు కొత్త నిబంధనలో ప్రవేశిస్తే అదే గాథ యేసులో కొనసాగించబడడం మీరు చూస్తారు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. నాలుగు సువార్తల వృత్తాంతాలు నజరేయుడైన యేసును ఈ లోక జాతులకు దేవుని దీవెనను పునరుద్ధరించే అబ్రహాము వాగ్దాన పుత్రుడుగా, దుష్టత్వాన్ని ఓడించి మానవాళిని దేవునితో జతపనివారుగా నిలిపే నూతన మానవుడుగా పరిచయం చేశాయి. ఆ విధంగా యేసు ఒక మానవుడుగా చిత్రీకరించబడ్డాడు. ఆయన దేవుడు వాగ్దానం చేసిన రాజ్యం రాబోతున్నదని ప్రకటిస్తూ సంచరించాడు. తానే ఇశ్రాయేలు యొక్క దైవికమైన రాజు అన్నట్టుగా ఆయన మాట్లాడాడు, ప్రవర్తించాడు. అయితే ఆయన తనను రాజు అని పిలుచుకోకుండా మనిషి కుమారుడు అని పిలుచుకున్నాడు. అంటే సేవకునిగా వ్యవహరించే ఒక మానవుడు. యేసులో ఇశ్రాయేలీయుల దేవుడు ఒక నమ్మకమైన ఇశ్రాయేలీయుడు అని, మనం వాస్తవంగా ఎలా జీవించాలో అలాంటి నిజమైన మానవుడుగా వచ్చాడని సువార్తలు ప్రకటించాయి. మానవాళి దుష్టత్వం వెనక దాగి ఉండి మనల్ని స్వార్థం, హింస, చావులకు ప్రేరేపిస్తున్న అసలైన అంధకార శక్తిని ఎదిరించి పోరాడటమే యేసు లక్ష్యం. అయితే అలాంటి దుష్టత్వాన్ని మనమెలా ఓడించగలం? దీనికి సువార్తలలో కనిపించే ఆశ్చర్యకరమైన జవాబు ఏమిటంటే, అది తనను చంపడానికి అనుమతించడం ద్వారా యేసు మన దుష్టత్వాన్ని జయించాడు. తన ప్రతికూల సింహాసనం అయిన శిలువ మీద మానవాళి దుష్టత్వం, పాపం కోసం యేసు చనిపోయాడు. అహింస, క్షమాపణ, త్యాగపూరితమైన ప్రేమ అనేవి ఈ విశ్వంలో అత్యంత శక్తివంతమైనవి అని తాను దేనినైతే బోధించాడో దానిని ఆ శిలువలో ఆయన జీవించి చూపాడు. నూతన మానవాళికి ఒక నమూనాగా ఆయన మరణం నుండి తిరిగి లేపబడ్డాడు. ఎందుకంటే ఈ లోకంపై దేవుని ప్రేమ దుష్టత్వం కంటే, మరణం కంటే బలమైనది కాబట్టి. దీనితో మనం అపోస్తలుల కార్యాలు గ్రంథంలోకి ప్రవేశిస్తాం. దేవుడు తన ఆత్మ ద్వారా యేసు శిష్యులను బలోపేతం చేసి వారి ద్వారా యేసు జీవాన్ని, ప్రేమను ఈ లోకానికి ప్రవేశింపజేశాడు. వారు ప్రజలను తమ పాత పురుషుణ్ణి విడిచిపెట్టి కొత్త మానవాళి అయిన యేసు బహుళ జాతి కుటుంబంలోకి రమ్మని ఆహ్వానించారు. ఇక్కడి నుండి అపోస్తలులు రాసిన ఉత్తరాలు గాథ గమనంలో ప్రవేశిస్తాయి. ఇవి ప్రారంభంలోని క్రైస్తవ సమాజాలకు అపోస్తలులు రాసిన ఉత్తరాలు. పునరుద్ధానుడైన రాజు యేసు గురించిన సువార్త మానవ చరిత్రను, మన జీవితాల్లోని ప్రతి రంగాన్ని ఏ విధంగా మారుస్తుందో అవి వివరించాయి. సువార్తను వివరించడంలో వారు పదే పదే పాత నిబంధన గాథలను, యేసు జీవిత గాథను జోడించి మాట్లాడారు.
మన స్వంత జీవితం కూడా ఆ అసమానమైన బైబిలు చరిత్రలో భాగం అని ఆ ఉత్తరాలు వెల్లడి చేశాయి. కాబట్టి సకల మానవాళి బబులోను చెరలో చిక్కుకుపోయి ఉండగా ఒక నూతన గృహాన్ని నిర్మించడానికి యేసు వచ్చాడు. మనమంతా స్వార్థం, పాపం అనే వివిధ రకాలైన ఐగుప్తు బానిసత్వంలో జీవిస్తున్నాం. అయితే మనలను విమోచించి వాగ్దాన దేశానికి నడిపించడానికి యేసు మనకోసం పస్కా పశువుగా మరణించాడు. మన పాత మానవుడు మరణం అనే మట్టిలో కలిసిపోవాల్సిందే. అయితే యేసు పునరుద్ధానం నూతన మానవాళికి ఒక కొత్త భవిష్యత్తుకు మార్గం తెరిచింది. మనం ప్రస్తుత దుష్టయుగంలో జీవిస్తున్నాం. కానీ యేసు ద్వారా, ఆత్మ ద్వారా ఒక కొత్త సృష్టి మన మధ్య ఇక్కడే ఇప్పుడే ఒక్కసారిగా తెరుచుకుంది. ఇది మనల్ని బైబిలు గాథ అంతా శక్తివంతమైన పోలికలు, వర్ణనలతో ఒక్కచోటకు చేర్చిన ప్రకటన గ్రంథంలోకి నడిపిస్తుంది. ఈ లోకమంతటిపై దైవికమైన రాజుగా హెచ్చించబడిన ఒక వధించబడిన గొర్రెపిల్లగా యేసు దీనిలో వర్ణించబడ్డాడు. బబులోను చెర నుండి తన ప్రజలను ఆయన బయటికి నడిపిస్తున్నాడు. వారు బబులోను ప్రభావాన్ని ఎదిరిస్తూ ఉండగా వధించబడిన తమ నాయకునిలాగా వారు కూడా శ్రమలు పొందవలసి రావచ్చు. అయితే మనం తిరిగి లేచిన మన రాజును వెంబడిస్తే రాబోయే నూతన సృష్టిని మరణం సహితం అడ్డగించలేదు. అది ఇక్కడ ఒక నూతన యెరూషలేము తోట దేవాలయంగా వర్ణించబడింది. మానవాళి యొక్క సుదీర్ఘమైన పరవాసం తరువాత అదే వారి నిజమైన గృహం. బైబిల్లోని చివరి పేజీలో పరలోకం, భూలోకం కలిసిపోయి బైబిలు మొదటి పేజీలో కనిపించే మానవుని నిజమైన బాధ్యతలను ఈ నూతన మానవాళి చేపడుతుంది. దేవుని ప్రేమ, ఆయన శక్తితో ఈ లోకాన్ని ఏలడమే ఆ బాధ్యత. కొత్త నిబంధన వివిధ రకాలైన రచనల అద్భుతమైన సంకలనం. తిరిగి లేచిన యేసువైపుకు మనల్ని నడిపించే అపోస్తుల సాక్ష్యానికి అవి ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. దేవుని ఆత్మ ద్వారా ఈ మానవుల మాటలు మొదటి శతాబ్దం నుండి నేటి వరకు ఒక దైవికమైన నిరీక్షణ వాక్కులను పలుకుతూనే ఉన్నాయి. వీటిలో ప్రతి ఒక్క పుస్తకం దేవుడు యేసు ద్వారా, ఆత్మ ద్వారా మన ప్రపంచాన్ని నూతనపరచబడిన సృష్టిలో దాని అంతిమ లక్ష్యాన్ని కనపరుస్తుంది. కాబట్టి ఈ గాథ ముగింపు ఇంకా చెప్పడం మొదలు కాని మరొక నూతన గాథకు ప్రారంభం. ఇదే కొత్త నిబంధన సారాంశం.